రాష్ట్ర నలుమూలలోకి వెళ్దాం, ఎక్కడికైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పథకం కూడా అమలు చేయలేదంటే నేను గుండు కొట్టించుకొని తిరుగుతా. మాజీ ముఖ్యమంత్రి గుండు కొట్టించుకొని తిరగడానికి ఛాలెంజింగ్ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం రాగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క ప్రజలకు కావాల్సిన ఇసుక, నిత్యావసరంగా కావాల్సిన ఇసుక, కార్మిక రంగాలు బ్రతకాలి, కార్మిక వ్యవస్థలు బ్రతకాలి. కార్మిక వ్యవస్థలు దాదాపు 30 నుంచి 40 డిపార్ట్మెంట్లు బతికే పరిస్థితులు ఉంది. దాన్ని ఉచిత ఇసుక విధానం ఇచ్చి ఆర్థిక లావాదేవీలు పెంచే విధంగా పనిని ప్రోత్సహిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయింది. డెఫినెట్గా అన్ని పథకాలు అమలు చేస్తారు ప్రభుత్వంలో, సమస్య లేదు. ప్రజలందరూ మన్ననలు పొందుతారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నికలు జరిగినా సునాయాసంగా కూటమి ప్రభుత్వంలో కూటమి అభ్యర్థులు గెలవడానికి చాలా సునాయాసంగా ఉంటుంది. ఈనాడు వరదలో చూడండి, అధికార యంత్రాంగాన్ని పెట్టి దుమ్ము దులిపేశారు. గతంలో ఉప్పు తుఫాను చూడండి. అభివృద్ధి అన్నా ప్రజల అండగా ఉండాలన్నా బ్రాండ్ అంబాసిడర్ నారా చంద్రబాబు నాయుడు. ఇక ఈ జీవితంలో అధికార పీఠం ఎక్కే పరిస్థితి లేదు. కుట్రలో కోణంలో చేసినా దీనికన్నా ముందే ఈ కూటమి ప్రభుత్వం ఎలక్ట్గా ఉంటుంది. ఇకపై నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వేదిక నుంచి ఒకటే తెలియపరుస్తున్నాం, ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఎటువంటి ప్రాజెక్టుల దగ్గర కూడా నిఘా యంత్రాంగాన్ని పెట్టాలి, ఎప్పటికప్పుడు దీని మీద మానిటరింగ్లు చేయాలి. అలాగే రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నాయకులపై పెద్ద ఎత్తున నిఘా పెట్టాలి, పెద్ద ఎత్తున దాని వారిపైన వాళ్ళ కలయికలను కూడా ఎప్పటికప్పుడు గమనించాలి. ఎందుకంటే రాష్ట్రంలోని వనరులని దెబ్బతీద్దాం. ఎలా అయితే వైఎస్ఆర్సీపీ కుట్రలు పెద్ద ఎత్తున ఉన్నాయి, ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు ఏం చేయలేకపోతున్నారు, కూటమి ప్రభుత్వంలో పెద్దలను ఏం చేయలేకపోతున్నారు, తెలుగుదేశం పార్టీ కేడర్ని ఏం చేయలేక ఏదో విధంగా ఈ రాష్ట్రాన్ని డ్యామేజ్ చేయాలి, చంద్రబాబు నాయుడికి మచ్చపూయాలనే ప్రయత్నం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారికి మచ్చపూయాలని చూస్తున్నారు. డెఫినెట్ కూడా ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇకపై ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులపై, మాజీ ముఖ్యమంత్రిపై కూడా నిఘా ఉంటుంది. దానిలో రాజీ పడే ప్రసక్తి లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వంపై ఉంది, కూటమి ప్రభుత్వంపై ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు అండి. ప్రజల కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఆయన విజయవాడ నగరం మొత్తం తిరుగుతూ నిరంతరం మానిటరింగ్ చేస్తూ విజయవాడ కలెక్టరేట్లో అధికారులకు అందుబాటులో ఉంటే అధికార యంత్రాంగం కూడా ఉరకల పరుగులు పెట్టి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారనేది ఒక ఎనాలిసిస్తో ఆయన బస్సులో పడుకొని అధికార యంత్రాంగం ఏకం చేసి కేడర్ని ఏకం చేసి ప్రజలకు అందుబాటు విధంగా అతను పనిచేసే విధానం అండి. ఇల్లు మునిగిపోయింది, ఆయన వచ్చి ఇక్కడ పడుకున్నాడు అని పిచ్చి మాటలు. నారా చంద్రబాబు పడుకోవాలంటే హైదరాబాద్ ప్యాలెస్ ఉంది, హ్యాపీ పడుకోవచ్చు. కానీ ఆయన ప్రజానాయకుడు, ప్రజా జీవనాయకుడు. ప్రజలకి ఎటువంటి అవసరం వచ్చినా నిరంతరం పనిచేసే ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఇంత మటుకి ఇలాంటి వరదని ట్యాకప్ చేసిన చరిత్ర ఏం లేదు. అభివృద్ధి చేసిన అమెరికా దేశంలో కూడా కనీసం డ్రోన్లతో ఫుడ్ ఇవ్వటం కానీ, డ్రోన్లతో బ్లీచింగ్ చేయడం కానీ, డ్రోన్తో ఇలా సిస్టమ్ చేయడం కానీ చరిత్ర జరగలేదు. చరిత్ర తిరగరాశారు నారా చంద్రబాబు నాయుడు గారు. సమస్య వచ్చినా విపత్తులు వచ్చినా ఎలా చేయాలనేది కూడా ఈ ప్రపంచానికి తెలియపరిచిన విజన్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు ఫిక్స్ అయిపోయారు. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గుండెలో ఉన్నాడు.